హలో నమస్తే. జొన్నల దోశలు, జొన్నలతో దోశలు. 2 లోటాల జొన్నలకి ముక్కాలు లోటా ఉద్దిబ్యాళ్ళు వేసుకుంటా. దానికి కొన్ని ఒక స్పూన్ అంత మెంతులు, ఒక 2 స్పూన్లంత అటుకులు. నేను జొన్నలంతా బాగా క్లీన్ కడిగి నానేసుకుంటున్నా. ఇట్లా ఉద్దిబ్యాళ్ళు కానీ సపరేట్ నానేసుకున్నాను. ఉద్దిబ్యాళ్ళు, మెంతులు, అటుకులు ఇవన్నీ బాగా నాన్నాయి. మిక్సీకి వేసుకున్నా. మిక్సీకి వేసుకుని పిండి బాగా మెత్తగా అయింది దోసపిండి. ఇప్పుడు నేను అల్లం చట్నీకి రెడీ చేసుకుంటున్నా. ఉప్పు, పసుపు, చింతపండు, ఒట్టిమిరపకాయలు, అల్లం. అల్లం మనం ఎక్కువైనా తీసుకోవాలా. ధనియాలు, బెల్లము, కొంచెం ఇంగువ. నేను దీనికి నెయ్యి వేపుకునేకి తీసుకుంటున్నా. అంతా వేపుకునేసేయాల. వేపుకొని మిక్సీకి వేసుకొని అల్లం చట్నీ తయారు చేసుకునేది. ఇది బాగా నెల అయినా కానీ అల్లం చట్నీ ఏమీ కాదు. ఇది దోసపిండి. దోసపిండి చూడండి, బియ్యం పిండి దోశ, బియ్యం నానేసి చేస్తే దోసపిండి ఎట్లుంటుందో అట్లుంటుంది, తెల్లగా బాగుంటాయి. మనం ఎప్పుడు బియ్యంతోనే చేసుకోవాలనేది ఏం లేదు. జొన్నలు, రాగులు, సజ్జలు అన్ని గింజలతోనే మనం దోశలు పోసుకోవచ్చు. ఎక్కువ బియ్యం తినుకోకుండా వాళ్ళు కానీ ఇది చేసుకొని తినచ్చు, ఆరోగ్యానికి మంచిది. మనము బియ్యమే తినుకోకుండా జొన్నలు అన్నీ కానీ మనం ఇట్లా దోశలు తయారు చేసుకొని తినచ్చు. చాలా రుచిగానే ఉంటుంది, హెల్తీగానే ఉంటుంది. చూడండి అల్లం చట్నీ. అల్లం చట్నీ ఈజీ చేసుకోండి, నోటికి చాలా రుచిగా ఉంటుంది అల్లం చట్నీ. ఇది నేను చట్నీ పొడి వేసుకున్నాను. చట్నీ పొడి, అగిసి చట్నీ పొడి, అగిసితో చట్నీ పొడి. నమస్తే. నేను తయారు చేసి ఎట్లుండే.